Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, బెంగళూరులో ఒక సర్జన్ తన భార్య, తను కూడా డాక్టరే, తనని చంపేయడం జరిగింది సార్. సో చంపేసిన 6 నెలల తర్వాత ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ ఘటన బెంగళూరు రాష్ట్ర వ్యాప్తం కూడా మొత్తం సంచలనం సృష్టిస్తుంది. అసలు ఏం జరిగింది ఈ ఘటనలో? ఎందుకు ఈ విధంగా ఒక డాక్టర్ తన డాక్టర్ అయిన భార్యను చంపేశారు? మరి ఎందుకు చంపారు? ఎలా చంపారు? ఇప్పుడు ఎలా పట్టుబడ్డాడు సార్?
ఇదొక సంచలనమైన విషయంగా చెప్పుకోవచ్చు, దారుణంగా కూడా మనం చెప్పచ్చు. సో ఒక మెడికల్ డాక్టరు తన భార్య అయిన మెడికల్ డాక్టర్ అయిన తన భార్యను అత్యంత దారుణంగా, కుట్రపూరితంగా, కోల్డ్ బ్లడెడ్గా చంపేసిన సంఘటన బయటకు వచ్చింది. ఇది 6 నెలల తర్వాత ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే 6 నెలల్లో పట్టింది ఇది తేలడానికి, ఇతనే హంతకుడని తేలడానికి 6 months time తీసుకున్నది. ఈ ఎలా చంపాడు, ఎందుకు చంపాడు, ఎలా పట్టుబడ్డాడు, ఇన్వెస్టిగేషన్ ఎలా జరిగింది, ఈ విషయాల గురించి చూద్దాం. సో ఇతని పేరు డాక్టర్ మహేంద్ర రెడ్డి. ఇతను జనరల్ సర్జన్ గా ఉంటున్నాడు. వీళ్ళ భార్య కృతికా రెడ్డి, ఈమె డెర్మటాలజిస్ట్. ఈయనకి 31 సంవత్సరం, యంగ్గా, ఆమెకి కూడా 28 ఏళ్ళు. వీళ్ళ పెళ్ళై కూడా 1 year అయింది. May 26, 2024న పెళ్ళయింది. సో 1 ఇయర్కి లోపలే ఏప్రిల్ 23న ఈమెను చంపేశాడు. సో ఈమెను ఎలా చంపాడు అనేది చూసినప్పుడు దానికంటే కొద్దిగా మనం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. పెళ్ళి కాకముందు ఈమెకి కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అది ఒకటి ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత లో షుగర్ ఉంది. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఆమెకు ఉన్నాయి. మామూలుగా ఇది అరేంజ్డ్ మ్యారేజ్. అరేంజ్డ్ మ్యారేజ్ జరిగినప్పుడు మనకి మామూలుగా పెళ్ళిళ్ళు కావని చెప్పి చాలాసార్లు ఏంటంటే హెల్త్ ఇష్యూస్ దాచిపెడతాం. హెల్త్ ఇష్యూస్ దాచిపెట్టి పెళ్ళైనాక మెల్లగా తెలిస్తే ఇబ్బంది లేదు, ముందే చెప్తే పెళ్లి చేసుకోరేమో అని చెప్పి ఈ అమ్మాయి వాళ్ళ వైపు వాళ్ళు ఏం చేశారంటే ఈ సమస్యల్ని దాచిపెట్టారు. కాబోయే మహేందర్ రెడ్డికి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ చెప్పలేదు. చెప్పకుండా పెళ్లి చేసేసారు. పెళ్ళైన ఒక నెలకి ఆయన కూడా డాక్టర్ కదా, ఆయనకి తెలిసిపోతుంది కదా, ఈమె దాచిపెట్టుకోవాలన్నా కూడా తెలిసిపోయింది. ఈమెకి ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి వచ్చినప్పుడు సఫర్ అవడం ఆయన చూశాడు. ఆయన టెస్ట్లో చేయించాడు. టెస్ట్లో చేయించేసరికి ఈమెకి ఇష్యూస్ ఉన్నాయని బయటపడింది. సో ఇవి ఇప్పుడు వచ్చినవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయనేది కూడా టెస్ట్ల రూపంలో అర్థమైంది. దాంతో ఆమెను గట్టిగా నిలదీస్తే, అవును మా ఇంట్లో వాళ్ళు చెప్పొద్దన్నారు, చెప్తే పెళ్ళి కాదని చేశారు. ఎందుకంటే డాక్టర్లకి డాక్టర్లే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, అందువల్ల డాక్టర్లకి మంచి డాక్టర్ దొరకడం కష్టం అవుతుంది. అంటే వాళ్ళకి తక్కువ స్కోప్ ఉంటుంది కదా, ఎక్కువ చాయిసెస్ ఉండవు. దొరికిన వాళ్ళలోనే బెటర్ ఆఫ్ the lot పెళ్లి చేసుకోవాలి. అందుకని వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడి అలా చెప్పారు. ఈమె కూడా అలాగే కనీసం ఏమైనా చెప్పుంటే బాగుండేది, కానీ ఈమె కూడా చెప్పలేదు. మేబీ అంతకుముందు కొన్ని పెళ్ళిళ్ళు చెప్పి క్యాన్సిల్ అయిపోవడం ఇలాంటివి ఏమన్నా వాళ్ళ అనుభవాలు ఉండొచ్చు. సో ఈయనకి దాచిపెట్టి చేశారు. ఈయన 1 మంత్లో ఫైండ్ అవుట్ చేశాడు. ఫైండ్ అవుట్ చేసినాక ఈయనకి కోపం వచ్చింది, నన్ను మోసం చేస్తారా ఇలాగా అని. దాంతో ఆయన ఏం చేశాడంటే మెల్లమెల్లగా అనస్థీసియా ఇవ్వడం మొదలుపెట్టాడు ఈమెకి. నీకు కొంత అనస్థీసియా ఇస్తే బెటర్ అని చెప్పి ఇచ్చి చేయడం, తక్కువ మోతాదు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఏప్రిల్ 23న ఈమెకి చనిపోయింది, ఆమె గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువైపోయింది, చనిపోయిందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. సో దాన్ని అప్పుడు పోస్ట్ మార్టం చేయాలన్నారు అక్కడ హాస్పిటల్లో. ఎందుకంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి చనిపోయినప్పుడు మెడికల్ లీగల్ కేసు అవుతుంది మామూలుగా. సో ఎందుకంటే డాక్టర్లు అక్కడ హాస్పిటల్ యాజమాన్యం పోలీసులకు ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది చనిపోయినప్పుడు. సో పోలీసులు వచ్చారు. వాళ్ళ పద్ధతి ప్రకారం మెడికల్ లీగల్ కేసు అయినప్పుడు ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాలి. కానీ పోస్ట్ మార్టం చేస్తే బాడీ అంతా ఇదైపోతుంది, కోస్తారు అది ఇది అని ఆపిచ్చేస్తారు. అయితే వీళ్ళ సిస్టరు కృతికారెడ్డి అని ఒక ఆమె ఉంది. ఆమె కూడా రేడియాలజిస్ట్ డాక్టర్. ఆమె కూడా, ఆమెకి కొంత అనుమానం వచ్చింది ఈ పద్ధతి మీద. ఎందుకంటే ఇతను ఇంకొకటి కూడా ఉంది, మహేందర్ రెడ్డి కట్నము సరిపోలేదని కూడా ఈమెను అప్పుడప్పుడు వేధించేవాడు గతంలో. అది వాళ్ళ సిస్టర్కి ఆమె చెప్పుకునేది, ఇట్లా పెళ్లి చేసుకున్నాం కానీ అతనేం అంత మంచోడు కాదు, నన్ను అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతున్నాడు అనేది కూడా చెల్లితో షేర్ చేసుకుంటారు కదా, తల్లిదండ్రులు చెప్పకపోవచ్చు కానీ చెల్లితో షేర్ చేసుకునేది. అందుకని ఆ అమ్మాయికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అమ్మాయి పట్టుబట్టింది, లేదు పోస్ట్ మార్టం చేయాల్సిందే అని. దాంతో పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈ బాడీలో అనస్థీసియా ఉన్నట్టు వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. కాకపోతే ఏంటంటే అది మామూలుగా ఇచ్చిన అనస్థీసియానా చంపాలని ఇచ్చాడా అనేది క్లారిటీ రాలేదు. దాంతో పోలీసులు అన్నేచురల్ డెత్ కిందనే నమోదు చేసుకున్నారు. ఈయన మీద ఏమీ కేసు పెట్టలేదు, ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు. అయితే ఈ అమ్మాయి కృతికారెడ్డి పట్టుబట్టింది, దీన్ని ఎఫ్ఎస్ఎల్కి ఇవ్వండి, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి ఇవ్వండి, దాంట్లో కరెక్ట్గా తెలుస్తుంది, డోసేజ్ ఎంత ఇచ్చారు, ఏంటి, ఎలా ఇచ్చారు అంతా తెలుస్తుంది, నాకైతే అనుమానంగా ఉందని గట్టిగా ఆమె పోలీసుల మీద ప్రెజర్ తీసుకొచ్చింది. దాంతో పోలీసులు ఏం చేశారంటే ఈ మొత్తం దీన్ని అంతా కలెక్ట్ చేశారు. తర్వాత crime scene of crime officer team అని ఉంటుంది. ఈ scene of crime officer team కూడా ఫాలోఅప్ చేశారు. ఈమెకి అనస్థీసియా అంటే ప్రొపోఫోల్ అంటారు. ఈ ప్రొపోఫోల్ అనే అనస్థీసియా డ్రగ్గు ఇచ్చినట్టుగా ఉంది. అది కూడా ఆయన ఐవీలో ఇంట్రావీనస్ ద్వారా ఈమెకి ఇచ్చినట్టుగా ఉంది. సో ఆ సిరంజిల్ని, ఐవి ఫ్లూయిడ్ని ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి తీసుకెళ్ళి ఎఫ్ఎస్ఎల్కి ఇచ్చారు.
ఓకే.
ఎఫ్ఎస్ఎల్ కొంత టైం తీసుకున్నారు. జనరల్గానే ఎఫ్ఎస్ఎల్కి మనకి సరిపోయే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబులు లేవు ఇండియాలో. సో దానివల్ల వాళ్ళు టైం తీసుకొని ఇచ్చారు రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే క్లియర్గా ఇతను ఈ ప్రపోఫోల్ అనే ఒక అనస్థెటిక్ డ్రగ్, ఇదేంటంటే ఎక్కువ ఇస్తే చనిపోతారు, మామూలు తక్కువ ఇస్తే మత్తు వస్తుంది, అది డోస్ పెరిగిందంటే చనిపోతారు. అందుకనే చాలాసార్లు అనస్థీసియా స్పెషలిస్ట్ ఉంటారు, వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనేది ఒక క్లారిటీ ఉంటుంది. ఎవరంటే వాళ్ళు ఇవ్వడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది, ఈ బాడీ పరిస్థితి ఏంటి, ఈ వ్యక్తి ఏజ్ అంతా, ఇవన్నీ చూసుకొని వాళ్ళు డోసేజ్ అనేది ఇంపార్టెంట్. ఎక్కువ ఇస్తే చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగా ఇతను కావాలని ఎక్కువ ఇచ్చాడు అనేది వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే బాడీలో అన్ని పార్ట్ల్లో కూడా ఈ డ్రగ్ వెళ్ళిపోయింది. సో క్లియర్గా దాని మోతాదు ఎక్కువ ఉంది. సో ఇతను ప్లాన్ చేసుకొని ఆమెకు చంపాలనే ఉద్దేశంతోనే ప్రీమేటెడ్ అండ్ మర్డర్ ఇదనేది పోలీసులు తేల్చారు. దాంతో అతన్ని గట్టిగా విచారించారు. విచారణలో అతను కూడా కన్ఫెస్ అయ్యాడని చెప్తున్నారు. ఎందుకంటే తనని మోసం చేశారు అన్న కోపం ఉంది, తనను మోసం చేశారు కాబట్టి కట్నం ఎక్కువ ఇవ్వండి అని డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఆమె కూడా డాక్టర్ కాబట్టి ఆమె కూడా గట్టిగా మాట్లాడడం మొదలుపెట్టింది. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. సో దానివల్ల అతను ఈమెను తెలివిగా చంపేసి పోలీసుల నుంచి తప్పించుకోవాలి అన్న ఒక స్కెచ్ చేశాడు. ఈ స్కెచ్ ఏంటంటే, ఈ స్కెచ్లో భాగంగా అప్పుడప్పుడు ఆమెకు అనస్థీసియా ఇస్తా వచ్చాడు. ఈ నొప్పి భరించలేకనో ఇంకోటో ఇంకోటో మెల్లమెల్లగా ఇస్తా ఈ డ్రగ్ ఇచ్చి అలవాటు చేశాడు, అంటే వాళ్ళకి అనుమానం రాకుండా. అలాగే ఆ రోజేమో కావాలని ఎక్కువ డోస్ ఇచ్చాడు. సో ఎక్కువ డోస్ ఇచ్చి చంపేయాలనుకున్నాడు. జనరల్గా వాళ్ళు ఏమనుకుంటారంటే అనస్థీసియా ఒక్కొక్కసారి అటు ఇటు అయితే చనిపోతారు కదా, అలాగా అనుకుంటారని ఇతను అనుకున్నాడు. కానీ వాళ్ళ చెల్లెలుకి ఆమె ముందుగా చెప్పు ఉండడం, ఇతని హరాస్మెంట్ గురించి, చెల్లెలు కూడా రేడియాలజిస్ట్ కావడం, ఆమెకి మెడికల్ నాలెడ్జ్ ఉండడం, సో ఆమె అనుమానాలు వ్యక్తం చేసి పోలీసుల మీద ప్రెజర్ చేయడం వల్ల ఇతను దొరికిపోయాడు. లేకపోతే ఇతను మామూలుగా అయితే వీళ్ళ చెల్లెలు లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నమ్ముండేవాళ్ళు, అమ్మాయిలు ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళు కూడా ఈ అబ్బాయి ఎస్కేప్ అయ్యిండేవాడు. కానీ వీళ్ళ చెల్లెలు రేడియాలజిస్ట్ కావడం వల్ల, ఆమెకు మెడికల్ నాలెడ్జ్ ఉండడం వల్ల ఆమెకి డౌట్ వచ్చి తక్కువ మోతాదులు ఇస్తే ఎందుకు చనిపోతారు, కావాలని ఇతను ఎక్కువ ఇచ్చినాడు అనేది ఆమెకి అర్థమయ్యి ఆమె పట్టుబట్టడం వల్ల ఇతను దొరికిపోయాడు. అయితే ఈ హోల్ ఇష్యూలో ఏంటంటే తల్లిదండ్రులు కూడా పిల్లలు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చాలాసార్లు అబద్ధాలు చెప్పి పెళ్ళిళ్ళు చేయడం, సామెతే ఉంది కదా, 1000 అబద్ధాలు చెప్పి పెళ్లి చేయాలని. అలాగా వీళ్ళు అబద్ధాలు చెప్పి పెళ్లి చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడైనా ఓపెన్గా లేకపోతే మళ్ళీనా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదేదో ముందుగానే అంత్యనిష్ఠూరం కన్నా ఆద్యనిష్ఠూరం మేలు అని సామెత ఉంది. అలాగే తర్వాత బాధలు పడే బదులు పెళ్ళైనా కాకపోయినా క్లారిటీగా ఉన్న విషయం ఇది అనేది చెప్పగలిగితే దానికి వాళ్ళు ఓకే అయినా, ఇవేమీ బీభత్సమైన జబ్బులేం కాదు, మేనేజబుల్ ఏవి. సో ముందుగానే పైగా డాక్టర్లు ఇద్దరు చెప్పు నుండి అతను.